హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం పావు బాజీ ఎలా చేయాలని చూపిస్తున్నాను అనమాట. పావు బాజీకి ఫస్ట్ మనము కర్రీ చేసుకుంటున్నాము అనమాట. దానికోసం ఫస్ట్ మనము ఆలూని కట్ చేసుకోవాలన్నమాట. ఆలూని కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేసి తొందరగా స్మాష్ అవుతుంది, తొందర విజిల్ పెట్టినప్పుడు తొందర ఉడుకుతుంది. తర్వాత క్యారెట్ తీసుకోండి, తర్వాత టొమాటో తీసుకోండి, తర్వాత అందులోకే మనము పసుపు, కారం కొంచెం తక్కువనే వేసుకోండి. మళ్ళీ మనం గరం మసాలా వేసుకుంటాం కదా, ఘాట్ అయిపోతుంది, పిల్లలు తినలేరు. మనము బయట చేసుకోకుండా ఇలానే ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్ట్ బాగా వస్తుంది. ఆ తర్వాత బఠానీలు ఒక 10 minutes before నానబెట్టండి. నానబెట్టకున్నా కూడా పర్వాలేదు, అవి కుక్కర్లోనే పెడతాం కదా, ఉడికిపోతాయి. జస్ట్ వాష్ చేసేసి వేసేసుకోండి అనమాట. అన్నీ వేసుకున్న తర్వాత కొంచెమే ఈ ముక్కలన్నీ మునిగేంతవరకు వాటర్ పోయండి. వాటర్ పోసేసి ఒకసారి అంతా ఇట్లా మిక్స్ చేసేసుకొని మనం విజిల్ పెట్టేయడమే అనమాట. మనం విజిల్స్ పెట్టేయడం అనమాట. ఒక 4 విజిల్స్కే మంచిగా ఉడికిపోతుంది అనమాట, మంచిగా స్మాష్ అయిపోతుంది ఆల్మోస్ట్. మనం ఇది కుక్కర్ విజిల్ 4 విజిల్స్ అయిన తర్వాత ఇట్లా తీసుకొని మొత్తం స్మాష్ చేయాలన్నమాట. స్మాషర్ ఉంటే స్మాష్ చేయండి, లేకపోతే స్పూన్ తోటి చేయండి, లేదంటే మన పప్పు రుబ్బే దాంతో చేయండి. మొత్తం మరీ ప్రెస్ చేసి మొత్తం సాఫ్ట్ చేయకండి, కొంచెము అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉండాలి, అంత చేసేసుకోండి అంతే. టేస్ట్ అయితే చాలా చాలా మనం మంచి కరెక్ట్గా చేసుకుంటే బయట టేస్ట్ వస్తుంది. ఇవన్నీ నేను చెప్పిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకోండి. ఆయిల్తో పాటు కొంచెం బటర్ వేసుకోండి ఉంటే. ఆయిల్ బటర్ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత మీ దగ్గర జీలకర్ర ఉంటే జీలకర్ర వేసుకోండి, షాజీరా ఉంటే షాజీరా వేసుకోండి. షాజీరా వేసుకోవడం వల్ల కొంచెం ఘాటు వస్తుంది అనమాట. జీలకర్ర వేసుకుంటే అంత ఘాటు ఏం రాదు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి అనమాట. మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, షాజీరా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయ్యే లోపల మనం అక్కడ స్మాష్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ షాజీరా ఇట్లా చూస్తున్నారు కదా, మంచి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనము ఆనియన్ వేయాలి అనమాట. ఆనియన్ కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, అప్పుడు అది మనకు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చాలా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకోండి. నేను నాకెంత సైజు వచ్చో నేను అంతే సైజు వేసాను అనమాట. పావు బజ్జీ ఇలా చేయడం వల్ల పిల్లలు అసలుకి బయట ఫుడ్డే వద్దంటారు అనమాట, ఇంట్లోనే తింటా అని చెప్తారనమాట. టేస్ట్ అంత బాగా వస్తుంది అనమాట పావు బజ్జీది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి చూడండి. ఇప్పుడు ఆనియన్స్ వేసాం కదా, ఆనియన్స్ మంచిగా కొంచెం అంటే లైట్గానే ఫ్రై అవ్వాలన్నమాట. మొత్తం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మనకు మంచి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. అందుకే మంచిగా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ ఇందులోకే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేసుకోండి, ఎక్కువ మరీ అంత మసాలా మసాలా ఘాట్ అవసరం లేదు. మనకి టేస్ట్ అంతా ఇందాక వెజిటేబుల్స్ బాయిల్ చేసినాం కదా దాని నుంచి వస్తుంది అనమాట. అందుకే తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అది పచ్చివాసన పోయి అంతవరకు ఫ్రై చేయాలన్నమాట. ఇది ఫ్రై అయ్యే లోపల నెక్స్ట్ మనము క్యాప్సికమ్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఈ క్యాప్సికమ్ వేయడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ క్యాప్సికమ్ని మనము అక్కడ బాయిల్ చేసేటప్పుడు వేస్తే అంత టేస్ట్ ఉండదు అనమాట. ఇది మధ్య మధ్యలో ఇట్లా తగులుతూ ఉంటేనే బాగుంటుంది అనమాట. క్యాప్సికమ్ కూడా పచ్చివాసన పోయి మంచిగా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి అనమాట. ఇందులోకి ఏవి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, లైట్గా ఓన్లీ వెజిటేబుల్స్ కాబట్టి పిల్లలకి చాలా హెల్దీ ఇది. నెక్స్ట్ అందులోకి మనము కొత్తిమీర వేయాలన్నమాట. కొత్తిమీర ఇక్కడనే వేసుకోండి. కొత్తిమీర వేసుకొని మంచి ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కస్తూరి మేతి ఇట్లా నలిచేసి వేయాలి అనమాట. నెక్స్ట్ అందులోకి మన దగ్గర పావు బజ్జీ మసాలా ఉంటే పావు బజ్జీ మసాలా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పావు బజ్జీ మసాలా లేకపోతే నేను రెసిపీ పెట్టమంటే పెడతాను, ఆ రెసిపీ కూడా చేసుకొని ట్రై చేయండి. నెక్స్ట్ ఇందాక మనం స్మాష్ చేసినాం కదా, అది ఇలా అవుతుంది అనమాట. మొత్తం మిక్చర్ సేమ్ బయట ఉన్నట్టే వస్తుంది టేస్ట్ అయితే. ఈ మసాలా వేసుకుంటాం కదా, పావు బజ్జీ మసాలా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా ఇందాక కుక్కర్లో మనం చేసుకున్నాం కదా, ఆ కర్రీని కూడా వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేసి ఎంత కొంచెమే ఒక చిన్న టీ గ్లాస్ కంటే ఇంకా తక్కువ 1/4 వాటర్ పోయాలన్నమాట. కొంచెం ఎక్కువ వాటర్ వాటర్ ఉంటే టేస్ట్ అంత బాగుండదు అనమాట. వాటర్ పోసేసి ఇంకా ఇంతవరకు మనం సాల్ట్ వేయలే కదా, సాల్ట్ ఇక్కడ వేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. సాల్ట్ వేసేసుకొని మొత్తం ఇంకా ఇష్టం అంటే మూత పెడితే తొందర మాడుతుంటుంది అనమాట. కొంచెం సిమ్లో పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇది సర్వ్ చేసుకునేటప్పుడు ఇందులోకి నిమ్మకాయ వేసుకొని పక్కకు ఆనియన్ పెట్టుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఒక పెంచు పైన మనము బటర్ రుద్దుకోవాలి. బటర్ రుద్దుకొని దానిపైన మనము పావు బజ్జీ మసాలా వేసుకోవాలి. పావు బజ్జీ మసాలా వేసుకొని ఇట్లా మన పావు బజ్జీస్ ఉంటాయి కదా, పావుస్ ఉంటాయి కదా, ఆ పావుస్ని ఇట్లా మొత్తం పెంచంతా స్ప్రెడ్ చేసి మళ్ళీ దానిపైన కూడా కొంచెం బటర్ రుద్దండి. అటు ఇటు స్ప్రెడ్ చేసి చేయడం వల్ల రెండు సైడ్లు మంచి క్రంచీగా ఫ్రై అవుతాయి. ఇలా వేడి వేడి పావు బజ్జీ.